భారత్ అమెరికా మధ్య తొలి విడత ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం సిద్దంగా ఉందని వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఈరోజు న్యూఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ గోయల్ ఇరు దేశాల మధ్య ఉమ్మడి ప్రకటనను నాలుగైదు రోజుల్లో ఖరారు చేస్తామని చెప్పారు. ఉమ్మడి ప్రకటనపై సంతకం చేసిన తర్వాత అమెరికా సుంకాన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించడానికి ఒక ఉత్తర్వును జారీ చేస్తుందని అన్నారు. ఈ ప్రకటన తర్వాత అధికారిక ఒప్పందంపై మార్చి నాటికి సంతకాలు జరిగే అవకాశం ఉందని మంత్రి తెలిపారు.
उस जॉइंट स्टेटमेंट के आधार पर शुरुआत हो जाएगी हम दोनों के बीच में इस समझौते की पहली कड़ी। साथ ही साथ एक फॉर्मल एग्रीमेंट ड्राफ्ट हो रहा है, जिसको शायद महीना भर, डेढ़ महीना लग सकता है और उस फॉर्मल एग्रीमेंट को मिड मार्च तक साइन करने का अंदाजा है। लेकिन अठारह प्रतिशत जो यूएस टैरिफ्स घटने हैं, वो जॉइंट स्टेटमेंट अनाउंस होने के बाद एग्जीक्यूटिव ऑर्डर द्वारा यूनाइटेड स्टेट्स ऑफ अमेरिका कर देगा।